శ్రీ గురుభ్యో నమః. యజ్ఞవల్క్య మహర్షి వారు అందజేసిన గృహస్థ ధర్మ నిరూపణ. గృహస్థ ధర్మ నిరూపణ. విద్యాభ్యాసం సమాప్తి కాగానే బ్రహ్మచారి గురువుగారికి దక్షిణ సమర్పించి ఆయన అనుమతితో స్నానం చేసి బ్రహ్మచర్య వ్రతానికి వీడ్కోలు పలకాలి. తర్వాత తల్లిదండ్రుల అనుమతితో కానీ, పూజ్య గురువులు ఆదేశానుసారం కానీ ఒక సులక్షణ, అత్యంత సుందరి, మనోరమ, అసపిండ వయస్సులో తనకన్నా చిన్నది, ఆరోగ్య భాతృమతి, భిన్న ప్రవర గోత్రీకురాలు అగు కన్యను వివాహం చేసుకోవాలి. ఈ సందర్భంలో మనకి పూజ్య గురుదేవులు యజ్ఞవల్క్య మహర్షి వారు సపండ ఎవరో కూడా మనకి వివరించడం జరిగింది. తల్లితో మొదలుపెట్టి తండ్రి, తాత, ముత్తాత ఇలా లెక్కపడుతూ పోయి 7వ తరం దాకా ఉండిన వారందరినీ సపండలుగానే భావించాలి. ఎక్కడా కలవనిది అసపిండ కాగలదు. అసపిండనే పెళ్లి చేసుకోవాలి. అలాగే ఆమె మాతృవంశంలోను పితృవంశంలోను 5 తరాల దాకా విచారించి సదాచార అధ్యయన పుత్ర పౌత్ర సమృద్ధి దృష్టిలో పెట్టుకుని వారి ఖ్యాతిని చూడాలి, కానీ ధనాన్ని బట్టి కాదు. అటువంటి కన్యను కళ్యాణమాడదలుచుకునే వరుడు కూడా సమానమైన వర్ణుడు, ఆమెకు తగినవాడై ఉండాలి. వర్ణ సంక్రమం అస్సలు పనికిరాదు. ఏ వర్ణం వారు ఆ వర్ణం వారిని పెళ్లి చేసుకోవాలి. కొంతమంది విద్వాంసులు, అగ్రవర్ణులు శూద్ర కన్యలను కూడా పెళ్లి చేసుకోవాలి వచ్చని చెప్తూ ఉంటారు. కానీ దీనిని పూర్తిగా మన గురుదేవులైన యజ్ఞవల్క్య మహర్షి వారు అంగీకరించలేదు. ఎందుకంటే ఆత్మా వైజయతే పుత్రః అని వేదం ఘోషిస్తోంది. ద్విజుడే శూద్రునిగా పుట్టి ఆ శూద్రుడే ఆ ద్విజుని వలె అంత జ్ఞానం సంపాదించకుండానే గౌరవాదులు పొందాలనుకుని సమాజంలో దానికి అడ్డుపడడంతో దానిపై ద్విజజాతిపై కక్ష కట్టి అలా సమాజానికి సవాలుగా నిలుస్తాడు బ్రాహ్మణుడు. తన వర్ణం నుండి ఒక కన్యను వివాహం చేసుకున్న పిమ్మట ఇతర వర్ణాల కన్యను పెళ్లాడవచ్చని, క్షత్రియులు క్షత్రియ కన్యను వివాహమాడిన పిమ్మట వైశ్య శూద్ర కన్యలను వివాహమాడవచ్చునని, వైశ్యులు వైశ్యకన్యతో వివాహమైన పిమ్మట శూద్ర కన్యను వివాహం చేసుకోవచ్చునని, శూద్రుడు మాత్రం శూద్ర కన్యను మాత్రమే పెళ్ళాడాలని పెద్దలు అంటూ ఉంటారు. ఇది సామాజిక అవసరమైనప్పుడే అంగీకారమయ్యేది. కన్యకు కనీసం ఒక అన్నైనా తమ్ముడైనా ఉండి తీరాలి. అంతేగాని పుత్రిక ధర్మం గల కన్య ప్రశస్తం కాదు. ఆ కన్య యొక్క పుత్రుడే ఆమె తండ్రికి పెండ్లం పెట్టవలసి వస్తే ఆమెను పుత్రిక ధర్మం గల కన్య అంటారు. వివాహాలు 8 రకాలుగా ఉన్నాయి, అందరికీ తెలిసిందే. దైవ వివాహం, హర్ష వివాహం, ప్రజాపత్య వివాహం, అసుర వివాహం, గాంధర్వ వివాహం, రాక్షస వివాహం, పైశాచిక వివాహాలు. ఉత్తమ వంశానికి చెందిన మంచి శీల స్వభావాలున్న వరుని మామయ్యే స్వయంగా తన ఇంటికి పిలిచి అలంకరించి పూజించి కన్యాదానం చేయడం బ్రహ్మ వివాహం. యజ్ఞం చేస్తూ ఋత్విక్కుని అలంకృతుని చేసి పూజించి కన్యనివ్వడం దైవ వివాహం. వరుణు నుండి ధర్మార్థంగా 1-2 జతల ఆవులను లేదా ఎద్దులను స్వీకరించి శాస్త్రోక్తంగా పిల్లనిచ్చి వివాహం చేయడం హర్ష వివాహం.
వధూవరులను ఒకచోటే చేర్చి మీరిద్దరూ కలిసి గృహస్థాశ్రమ ధర్మాన్ని నిర్వర్తించండి అని చెప్పి పూజ చేసి కన్యాదానం చేయడం ప్రజాపత్యం. కన్యకు ఆమె తండ్రికి అతని బంధువులకు యథాశక్తి ధనాదులిచ్చి స్వచ్ఛందంగా వరుడే కన్యను గ్రహించడం అసుర వివాహం. కన్య బ్రహ్మచారి పరస్పరం ఇచ్ఛాపూర్వకంగా తమకు తామే చేసుకున్నది గాంధర్వ వివాహం. కన్యను అపహరించుకుని పోయి వరుడు తన స్వగృహంలో శాస్త్రోక్తంగా చేసుకునేది రాక్షస వివాహం. అన్నిటికన్నా అధమమైనది నిద్రిస్తున్న, కామం పట్టిన లేదా మతిలేని కన్యను ఎవరూ చూడకుండా పట్టుకుపోయి వరుడు చేసుకునేది, దీన్ని పైశాచిక వివాహం అని మన పూజ్య గురుదేవులు చాలామంది చెప్పడం జరిగింది. మొదటి 4 రకాల వివాహాలు బ్రాహ్మణ వర్ణంలోను, తర్వాత 2 విధాల వివాహాలు క్షత్రియ వర్ణంలోను తరచుగా అవలంబించబడుతూ ఉంటాయి. సవర్ణ వివాహాల్లో గృహ్య సూత్రాసారం కన్య వరుని పాణిగ్రహం చేయాలి. కృత త్రేత ద్వాపర యుగాలలో క్షత్రియ కన్య బ్రాహ్మణులు కానీ వైశ్యవరుడు శూద్ర కన్యను గాను ఇదివరకు చెప్పినట్లుగా వివాహం చేసుకోవడం ఆచారంగా కొన్ని చోట్ల ప్రత్యేక సందర్భాల్లో జరిగేది కనబడేది. కలియుగంలో ఈ పద్ధతి ఎక్కడ ఎటువంటి సందర్భంలోనూ లేదు. వర్ణ సంక్రమం అన్నది జరగరాదు, జరగకూడదు. కన్యాదానాన్ని గావించే అధికారం కన్య యొక్క తండ్రికి, తాతకి లేదా సోదరునికి, సకుల్యునికి లేదా తల్లికి ఉంటుంది. తండ్రిదే ఈ ధర్మం, ఈ భాగ్యం. ఆయన లేకపోయినా, ఉండి మతి స్థిమితం లేనివాడైపోయినా తాతకి, అలా అదే క్రమం తర్వాత చెప్పబడిన వారికి అవకాశం ఇవ్వబడుతుంది. కన్యాదానం చేయవలసిన వాడు చేయకపోతే వానికి ఆ కన్య ఋతువతి అయిన ఉన్నప్పుడు ఒక్కొక్కటిగా భ్రూణ హత్యల పాపం చుట్టుకుంటుంది. కన్యాదాతలు లేనప్పుడు కన్యయే తనకు తానుగా దానం చేసుకునే వెసులుబాటు కూడా అంగీకారయోగ్యమే అని మన ఎవరు యజ్ఞవల్క్య మహర్షి గారు చెప్పారు. కన్యను ఒక మారే దానం చెయ్యాలి. అలా చేసిన తర్వాత ఆమె భర్త దౌర్జన్యం చేసి కానీ మరొక విధంగా కానీ ఆమెను అపహరించి మరొకరికి దానం ఇచ్చేవాడు చౌరకర్మతో సమాన పాపానికి దండాల శిక్షలకి అర్హుడవుతాడు. ఆమె దోషం మాత్రమే లేకుండా, ఆమె దోషం ఏమాత్రమూ లేకుండా పత్నిని పరిత్యజించు పతి దండనీయుడు. అత్యంత దుష్టురాలు అంటే మహాపాతకి అగు పత్నిని పరిత్యజించవచ్చు, వదిలేయచ్చు. ఒక కన్యను ఒక వరునికిచ్చుట వాగ్దానము చేయబడిన పిమ్మట వివాహానికి ముందు ఊహించని సందర్భంలో అనుకోని విధంగా అతనికి మార్గం సంభవిస్తే ఆమె జీవితాంతం గొడ్రాలుగా ఉంచి వేయడం ధర్మం ఏమాత్రమూ కాదని యజ్ఞవల్క్య మహర్షి చెప్పారు. ఆమెకు పుత్రవతి కావాలనే కోరిక ఉంటే మరిదిని కానీ వరుని సపిండ సగోత్రికలలో ఆమెను ఈడైన వారు ఎవరైనా కానీ పెద్దల ఆజ్ఞ మేరకు ఆమెకు పుత్రుణ్ణి సామాన్య పద్ధతిలోనే ప్రసాదించాలి. ఈ విధంగా ఈ పద్ధతిలో ఆమెకు కలిగిన పుత్రుడు ఆ మృతి చెందిన వరుణు యొక్క క్షేత్రజ్ఞ పుత్రుడిగా పరిగణించబడతాడు. గుర్తుంచుకోండి, మన ధర్మశాస్త్రాలు ఎంత పకడ్బందీగా ఉన్నాయో. వివాహిత స్త్రీ వ్యభిచారానికి అలవాటు పడితే ఆమెను మంచి దారిలో పెట్టడానికి ఆమె పతి, అతని బంధువులు సాయశక్తులా ప్రయత్నం చేయాలి. చివరి ప్రయత్నంగా ఆమె అసహాయక జీవనంపై ఆమెకే వైరాగ్యం కలిగేలా ఆమెను ఇంటిలోనే ఉంచి గృహిణిగా ఆమెకు గల అధికారాలన్నిటినీ కూడా తొలగించాలి. అలంకరణ చేసుకోకుండా మలినంగానే ఉంచాలి ఆమెను. ఏదో ప్రాణరక్షణకు సరిపడినంతగానే తిండి పెట్టి కటిక నేలపై పడుకోబెట్టాలి.
స్త్రీ వివాహానికి పూర్వమే చంద్రుడు శుచిని, గంధర్వులు సౌందర్యాన్ని, మధురవాణిని, అగ్నిదేవుడు అన్ని రకాలుగా పవిత్రతని ప్రసాదిస్తారు. కాబట్టి ఆ దేవతలకు పూజలందే భారతదేశం వంటి దేశాల్లో స్వభావ సిద్ధంగా స్త్రీలందరూ పవిత్రులై ఉంటారు. అయినా కూడా పూర్వకర్మల వల్ల తేడాలు రావచ్చు. పూర్వకర్మల వల్ల తేడాలు రావచ్చు. అందుచే స్త్రీకి దోషం పట్టిందనే నిశ్చయానికి రావడం సరికాదు. ఒక స్త్రీ తన పతి కాని వానిని మనస్సులో వాంఛిస్తే ఆమె ఏదో ఒక రకంగా వ్యభిచారమే అవుతుంది. అలాగే పరపురుషునితో సంపర్కం కల్పించిన వ్యభిచారం కాగలదు. ఈ మానసిక వ్యభిచార దోషం ఆమె ఋతుకాల రజో దర్శనం కాగానే పోతుంది. కానీ మరలా అటువంటి ఆలోచనలు చెయ్యరాదు. నిజంగానే పరపురుషునితో సంగమించిన తద్వారా గర్భధారణ చేసిన ఆ స్త్రీని పరిత్యజించవచ్చు, వదిలేయచ్చు. ఇలాగ గర్భవధ, పతివధ, బ్రహ్మహత్య, శిష్యులతో సంగమం వంటి పనుల్లో ఏది చేసినా సరే ఆమెను మహాపాతకిగా అభిశసించి విడిచిపెట్టాలి. మధురపానం చేసేది దీర్ఘరోగిణి, శాశ్వత ద్వేషి, వంద్య, అర్ధనాశిని, అప్రియావాదిని, నిష్ఠూర భూషణి లేదా పతికి హాని చేయడం కోసం జీవించేటట్లు ఉండేది అగో భార్యను ఆమె భర్త వదిలేయచ్చు, మరొక వివాహం చేసుకోవచ్చు. అయితే తాను మొదట వివాహం చేసుకుని ఇప్పుడు వదిలివేయబడిన స్త్రీని దాన మాన సత్కారాదుల ద్వారా భరణ సమన్వతం చూస్తుండాలి. అంటే కొంత ఆర్థికంగా నెల వాడి మెయింటెనెన్స్ కూడా ఇవ్వాలి. ఇదే మన రాజ్యాంగంలోనే చెప్పారు. కానీ యజ్ఞవల్క్య మహర్షి వారు ఏం చెప్పారు? ఎప్పుడో చెప్పారు. భరణం.
అలా చేయని వాడు మహాపాపి, నిందితుడు అవుతాడు. అన్యోన్యంగా దంపతులుంటే ఆ గృహానికి ధర్మార్థ కామవృద్ధి, త్రివర్గ వృద్ధి పుష్కలంగా ఉంటుంది. భర్త పోయిన పిమ్మట ఇంకొక పురుషును ఆశ్రయించకుండా అతని జ్ఞాపకాల బలిమితోనే జీవించే స్త్రీని, ఎట్టి విపత్కర పరిస్థితులు ఎదురైనా సరే భర్తని వదలకుండా ఉండే స్త్రీని లోకం నెత్తిని పెట్టుకుని పూజిస్తుంది. ఈ లోకంలో యశంతో పాటు ప్రజాపత్య మహిమ వల్ల పరలోకాల్లో పార్వతీదేవి సహచర్యం చేసే భాగ్యం అబ్బుతుంది. భార్యను పరిత్యజించిన వాడేమో సుఖంగా ప్రసన్నంగా బ్రతికేలా చూసుకోవాలి. తన సంపత్తులో మూడో వంతు ఆమెకి ఇచ్చేయాలి. అంటే మూడో వంతు తన సంపత్తులో తనకు వచ్చే ఆదాయంలో మూడో వంతు, నాలుగు భాగాలు చేస్తే మూడో వంతు ఆమెకి ఇచ్చేయాలి. స్త్రీకి తన భర్త యొక్క ఆజ్ఞను పాలించటయే పరమధర్మం. స్త్రీకి ఋతువు లేదా రజోదర్శనమైన తొలి దినం నుండి 16వ రాత్రి వరకు కూడా సంతాన ప్రాప్తికి అవకాశం ఉంటుంది. అలా సంతానం కోసం మాత్రమే సంగమించి మిగతా కాలాలలో ఇంద్రియ నిగ్రహాన్ని పాటించడమే బ్రహ్మచర్య వ్రతం అనేసి యజ్ఞవల్క్య మహర్షి వారు మనకు విజ్ఞాపన చేశారు. అంతేకాని బ్రహ్మచర్యం అంటేని పెళ్లి మానేసుకుని ఉండడం కాదు, స్త్రీ వైపు చూడకపోవడమే కాదు. పర్వతిథుల్లోనూ ఋతుకాలంలో మొదటి 4 రాత్రులందు దినము అనగా ఎప్పుడైనా పగటి వేళ సంగమం నిషిద్ధం. మఖ మూల నక్షత్రాల్లో సంగమం పనిచేయదు. ఈ నియమాలు ఖచ్చితంగా పాటిస్తే సుందరుడు, సబలుడు, సద్గుణవంతుడు, ఆరోగ్యవంతుడు అయిన కుమారుడు పుడతాడు. స్త్రీల పట్ల అన్ని బాధ్యతలు అనగా తిండి, బట్ట, ఇల్లు మున్నగునవే కాక ఆమె కామ వాంఛను పూర్తిగా తీర్చి ఆమెను సంతృప్తి పరచవలసిన బాధ్యత కూడా ఆమె చేపట్టిన వరుడిపై ఉంటుంది. పైగా ఈ బాధ్యతకు సంబంధించి ఇంద్రుడు స్త్రీలకు ఒక వరాన్ని ఇచ్చాడు. అదేమనగా స్త్రీ యొక్క కామ వాసనను అనిషిద్ధ రాత్రుల యందు ఆమె పతి తప్పనిసరిగా తీర్చాలి. లేకుంటే అప్పుడు వాడు పాపం మూట కొట్టుకున్నట్టే ఉంటాడు.
స్త్రీని ఇంటి ఇల్లాలుగా, గృహలక్ష్మిగా సంభావించి మెట్టినింటి వారంతా అనగా భర్త, వాని సోదరులు, వాని తల్లిదండ్రులు, ఇష్ట బంధువులు ఆమెను మధురాహారములతో, చీన చిదంబరాలతో, అలంకరణ విశేషాలతో ఎల్లప్పుడూ ప్రసన్నంగా సుఖంగా ఉండేలా చూడాలి. ఇది సామాజిక బాధ్యత కూడా. స్త్రీకి గల బాధ్యతలు ఎక్కువగా, ముఖ్యంగా పురుషునితో స్త్రీ యొక్క ప్రవర్తన ఎంత బాధ్యతగా ఉండాలి. పుత్ర సంతానమైన స్వర్గప్రాప్తి అయిన స్త్రీకి భర్తకు తనపై గల ప్రేమ ఆధారంగానే సంక్రమిస్తూ ఉంటాయి. గృహస్థ ధర్మానికి మూలం పతివ్రత యొక్క గృహిణి. ఆమె పతి చిత్తావృత్తిని కులంకషంగా తెలుసుకుని ఉండాలి. అతడు ఎప్పుడేది కోరుకుంటాడో దానిని అప్పటికి అతడు అడగకుండానే అమర్చి పెట్టాలి. సర్వకాల సర్వ వ్యవస్థల్లోనూ అతని మేలు కోరుతూ తన ప్రతి పని కూడా ఆ ఆశయంపై మళ్ళేలా చేయాలి, చూడాలి కూడా. భర్త యొక్క తల్లిదండ్రులు, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, పెంతండ్రి, గురువుని, వృద్ధ స్త్రీలని గౌరవించడం, ఆదరించడం పత్ని యొక్క ప్రధానమైన ధర్మం. తనకన్నా చిన్నవారైనా సరే భర్త వర్గీయులతో స్నేహంగా ఉంటేనే ఇంటి పనులు చేయించుకోవాలి, లేకుంటే సోమరులైపోతారు. పతి యొక్క బంధువుల మధ్య తాము కూర్చొని ఉన్నప్పుడే ఆమె మాటలు చేతులు అతనికి అనుకూలంగానే సాగాలి. ఈ సంగతి అందరికీ తెలియాలి. ఈ శీలమే ప్రశస్తమని జనశ్రుతి. ఇంకా వైద్య వారు చాలా విషయాలు చెప్పారు. కానీ మన యొక్క ధర్మాలు, గృహస్థాశ్రమం అంత కఠినాతి కఠినంగా ఉంటాయి అన్నది కూడా ఉన్నాయి. డైవర్స్ ఇచ్చేస్తున్నాం, డైవర్స్ ఇచ్చేస్తున్నాం, డైవర్స్ ఇచ్చేస్తున్నాం అంటున్నారు. ఎందుకు జరుగుతోంది? ఒక్కసారి దృష్టి పెట్టి ఆలోచించండి. మనం ఈ రోజుని భ్రష్టు పట్టిపోయి ఉన్నాం. ఇది నా సొంత వ్యక్తిగతమైన అభిప్రాయం. తెల్లారైతే మానభంగాలు, మన సనాతన ధర్మం ఎక్కడికి తీసుకెళ్తున్నారు నేటి సమాజం అన్నది అర్థం కాని ప్రశ్న కిందే ఉండిపోయింది. విషయాలు మీరందరూ కూడా సహృదయంతో ఆదరించి ఆలోచిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, అందరూ చాలామంది గరుడ పురాణం గురించి, గరుడ పురాణం గురించి అడిగారు. అది కూడా భవిష్యత్తులో పూర్తిగా మీకు చెప్పాలనే ఉద్దేశంతో ఉన్నాను. కాబట్టి ఈ విషయాలు అర్థం చేసుకుంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణాచల.